హాయ్, నమస్తే. గురువుకి ఎటువంటి శిష్యుడైతే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్య కానీ మంత్రం కానీ శిష్యునికే ప్రదానం చేయాలి. శిష్యుని యొక్క లక్షణాలు లేని వారికి విద్యలనివ్వరాదు. కొన్ని మంత్రాల విషయంలోనైతే సరి అయిన అధికారం లేని వారికి విద్యనిస్తే ఆ ఇచ్చినవాడు పాపాత్ముడవుతాడు అని హెచ్చరికలు. ఉదాత్త లక్షణం కలిగిన విద్యకు సరి అయిన అధికారి కావాలి. భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణ పరమాత్మ తపస్వి కాని వానికి, భక్తుడు కాని వానికి బోధ బోధించరాదని భగవద్గీతలో చెప్పే ఉన్నారు. విద్యకు ప్రధాన అర్హత శ్రద్ధ, ఏకాగ్రత, సాధన, గురువాక్యం పట్ల గ్రహించే విద్య పట్ల సత్యభావం, దృఢ విశ్వాసం, శ్రద్ధ అనిపించుకుంటూ అనుకుంటాయి అని గీతావాక్యం. వేదాంత విద్య వివేకము, వైరాగ్యము, శమము, దమము, తితీక్ష, శ్రద్ధ, సమాధానము, ముముక్షత్వం ఉన్నవాడే ఆత్మవిద్యకు అర్హుడు అని చెబుతారు. శ్రద్ధ లేనివాడు సంశయంతో ఉంటాడు. విద్యపై గౌరవము కలగదు. విద్యపై అటువంటి శ్రద్ధ లేని వాడికి విద్యపై గౌరవం ఎలా కలుగుద్దండి? కలగదు. శ్రీకృష్ణుడు గీతలో తెలిపే ఉన్నారు. కొందరికి విద్య పట్ల, మంత్రం పట్ల కుతూహలం ఉంటుంది. అందుకే విద్యార్థిని కనీసం ఒక సంవత్సరం పరీక్షించమని శాస్త్ర బోధ. ధనం ఉన్నంత మాత్రాన, గురువుకి ఇచ్చినంత మాత్రాన విద్య వచ్చి తీరుతుందని భ్రమించడం వృధా. శిక్ష లక్ష శిష్య లక్షణాలలో సహనం, శ్రద్ధ, అలస్ ఆలస్యరహిత, ఆలస్యం ఏదైనా కానీ ఆలస్యం చేయకుండా, ఏదైనా పని చెప్పినప్పుడు గురువు గారు ఆలస్యంగా ఉంటారు కదా, అట్లా ఉండకుండా. అతి నిద్ర, కొంతమంది ఎక్కువ నిద్రపోతూ ఉంటారు ఎప్పుడు. అతి నిద్ర జయించుట, బుద్ధి కుశలత, గురువు పట్ల భక్తి, ఇవి ప్రధాన అర్హతలు.
శ్రద్ధ అవసరం. గురువుపై, మంత్రంపై అంకుటిమ అంకుటితమైన సత్యనిష్ట, దృఢ నిశ్చయత, బుద్ధి, మనోనిగ్రహం, శీల సంపద వంటివి అవసరం. ఇవి లేనివారు మంత్రాది దేవతల అనుగ్రహం దొరకడం కష్టం. అటువంటి శిష్యునకు విద్య లభించినప్పుడే అది మానవాళికి, లోకానికి ఉపయోగం. ఈ విషయాలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.